బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి సమయం యొక్క మహత్యాన్ని చెప్తూ ఉన్నారు. నలువైపులా ఉన్నటువంటి యోగి ఆత్మలకు, యోగి అని ఎవరిని అంటారు? ఎవరైతే ఆత్మగా భావించి పరమాత్మ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటూ ఉంటారో వారిని యోగి అంటారు. మీరు జ్ఞాని యోగి ఆత్మలుగా ఎవరైతే ఉంటారో వారు బాపూజీ యొక్క బేహద్ జ్ఞానాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి వాళ్లే జ్ఞాని ఆత్మలు. బేహద్ జ్ఞానం పూర్తిగా అర్థం చేసుకొని దానిపైన నిశ్చయం ఉన్నవాళ్ళు, దాదాజీ పైన నిశ్చయం ఉన్నవాళ్ళు, దీన్నే అంటారు జ్ఞాని ఆత్మలు అని. మరి జ్ఞాని ఆత్మలు అని ఎవరినైతే అంటారో వారు ఆత్మస్వరూపులు, బేహద్ దాదాజీని పొందిన వాళ్ళు, బాప్ సమానంగా కర్మాతీత స్థితిని పొందిన శ్రేష్ఠ ఆత్మలు. వీరిని కర్మయోగులు అంటారు. కర్మాతీత స్థితి అనగా కర్మ చేస్తూ అతీతంగా ఉంటూ చెయ్యటము, కర్మల్లో ఇరుక్కుపోకుండా ఉండటము. మరి వారిని వారు అతిథులుగా భావించేవాళ్ళు. కర్మాతీత శ్రేష్ఠ ఆత్మలుగా ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారు స్వయం యొక్క మహత్యాన్ని తెలుసుకున్న వాళ్ళుగా ఉంటూ ఉంటారు. సదా ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారు బాపు యొక్క స్మృతిలో ఉంటూ భగవంతుణ్ణే బాపు టీచరుగా, సర్వ సంబంధాలు ఆయనే అన్నట్లుగా స్మృతి చేస్తూ ఉంటారు. బాపుతోటి ఏమి సంబంధం ఉంటుంది ముఖ్యంగా అంటే భగవంతుణ్ణి, బాపుని బాపు టీచర్ సద్గురు అంటారు. దీనితోటే ప్రాప్తులు కూడా పొందుతూ ఉంటారు. బాపుతోటి బేహద్ దాదాజీతోటి ప్రాప్తి యొక్క లాభం తీసుకునేవాళ్ళు. అంటే బేహద్దు పిల్లలకు బేహద్దు విశాలమైన బుద్ధి లభిస్తుంది. విశాలమైన బుద్ధి కలిగినటువంటి వాళ్ళు స్వచ్ఛమైన బుద్ధి ఉన్నవాళ్ళు, సదా పావన బుద్ధి ఉన్నవాళ్ళు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేవారు, రాజ ఋషి తపస్వి మూర్తులు, విశ్వమునకు ఆధారమూర్తులు, విశ్వం యొక్క వాయుమండలాన్ని పరివర్తన చేసేవాళ్ళు. తమ సంకల్పంతో దాదాజీతో బేహద్ పవర్ తీసుకున్నటువంటి ఆత్మలు, బేహద్ పవర్ని వాయుమండలం మొత్తంలో వ్యాపింపచేసేవాళ్ళు. తమ సంకల్పాలతోటి ఆత్మలకు శాంతిని ఇచ్చేటువంటి ఆత్మలు.
మహాశాంతి యొక్క వాయుమండలాన్ని తయారు చేసేటువంటి ఆత్మలు. ఇంత అపురూపమైనటువంటి పిల్లలకి, ప్రియమైన పిల్లలకి, విశ్వ సేవాదారి పిల్లలకి, విశ్వ సేవాదారి మా ప్రియ స్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఈరోజు నుండి 3 విషయాలు మీరు చెకింగ్ చేసుకోండి. సమయం యొక్క విశేషతతో లాభాన్ని ఎంతవరకు మీరు పొందారు? ఏ సమయం ఇప్పుడు నడుస్తూ ఉంది? సమయాన్ని గుర్తించండి. మరి సమయం యొక్క విశేషత మరి ఏంటి, దీని మహత్యం ఏంటో తెలుసుకొని మహాన్గా కావాలి. స్వయం యొక్క విలువను తెలుసుకుంటే, స్వయాన్ని తెలుసుకుంటే బాపుని తెలుసుకోగలుగుతారు. బేహద్ దాదాజీని తెలుసుకోవటం ఎంత మహత్యమో అంత సమయాన్ని తెలుసుకోవటం కూడా అంతే అవసరం ఉంటుంది. బేహద్ దాదాజీని తెలుసుకోవటం చాలా తప్పనిసరి. సమయాన్ని తెలుసుకోవటం, సమయం ఏమి నడుస్తుందో గుర్తించటం, దీని యొక్క మహిమను తెలుసుకోవటం ముఖ్యమైన విషయం. ఇప్పుడు బాపు కూర్చుని రిజల్ట్ వినిపిస్తూ ఉన్నారు. దీనితోటే తమ యొక్క రిజల్ట్, తమను మీకు లభించేటువంటి ప్రాప్తుల్ని తోటి మీకు మీరే చెకింగ్ చేసుకోండి. బాప్ రిజల్ట్ అనౌన్స్ చేసేదే ఉంది. రిజల్ట్ మరి విని ఆలోచిస్తారా? ఇప్పుడైతే ఈ అనౌన్స్మెంటు కాలేదు. అనౌన్స్మెంట్ అయిన తర్వాత మీరేమీ చేయలేరు. నేనెవరు, ఎలా ఉన్నాను, కరెక్ట్గా ఉన్నానా అని ఎవరైతే తెలుసుకుంటారో మళ్ళా బాపు కూడా అంటూ ఉంటారు చెకింగ్ చేసుకోండి అని. ఇండైరెక్ట్గా ఆ రిజల్ట్ బాపు చెప్తూనే ఉంటారు చెకింగ్ చేసుకోండి అని. దాదాజీని గుర్తించటం, దాదాజీ లభించారా లేదా, నిశ్చయం ఉన్నదా లేదా, ఎంత పురుషార్థం చేస్తూ ఉన్నాము అని స్వయం చెక్ చేసుకోండి. ఫస్ట్ నుండే బాపు చెప్తూ ఉన్నారు రిజల్ట్ వినిపిస్తాను అని. సమయం కూడా ఆలోచన చెయ్యాలి కదా. ఇప్పుడు మరలా కూడా కొద్ది సమయము దయా హృదయంతో వరదానం అనేది పొందాలి. రహం దిల్ అంటే దయా హృదయం యొక్క పాత్రను ప్లే చేయాలి. వరదానం ఎక్కడ ఉంది? ఇప్పుడు చిత్రమంతా గుప్తంగా ఉంది. అందుకనే చిత్రగుప్తుడు అంటారు. అందరి యొక్క చిత్రాలు గుప్తంగా ఉన్నాయి. మరి ఎవరి బుద్ధిలో అయితే బేహద్దుకే బేహద్దు కళ బ్రహ్మాండం యొక్క చిత్రము బుద్ధి లోపల ఉంటుందో అదే గుప్తంగా ఉన్న చిత్రం అవుతుంది. అది బేహద్ దాదాజీ యొక్క చిత్రము. ఏదైతే చిత్రం గుప్తంగా ఉన్నదో చూస్తూ ఉన్నారో కొద్ది సమయం తర్వాత పిల్లలకి దాన్ని చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంది. పూర్తిగా పిల్లలకి జ్ఞానము ఇంకా మరి అర్థం కావాలి కదా, ఏదో ఒకటి తెలుసుకోవాలి. చిత్రగుప్తుడు అంటే గుప్త చిత్రాలు బాపు దగ్గర ఉన్నాయి. చిత్రగుప్తుడు అంటే బుద్ధి లోపల బేహద్ కళ బ్రహ్మాండం యొక్క చిత్రము, బేహద్కే బేహద్ కళ ప్రపంచము గుప్తంగా ఉండటం, దాన్ని మరలా ప్రత్యక్షం చేయాలి. ఎలా అవుతుంది? చిత్రగుప్తుడి యొక్క చిత్రము గుప్తంగా ఉంది, ప్రత్యక్షంగా ఉండాలి. మళ్ళా బాపు నుండి దయ అనేది కూడా కలగాలి. బాపు అందరికీ ఒక్కొక్క విషయాన్ని అనౌన్స్ చేస్తూ ఉన్నారు. చాలా బోలానాథుడిగా ఉండనే ఉన్నాడు. చాలామంది పిల్లలు బాపుని మరి అమాయకుడు అనుకుంటూ ఉంటారు, ఇంకా అమాయకుడుగానే చేస్తూ ఉన్నారు. కానీ బాపు మహాకాలుడు కూడా. అమాయకుడుగా ఉన్నా అన్నీ తెలిసినా తెలియనట్టుగానే ఉంటూ ఉంటారు. లేకపోతే ఎదురుగా నిలబడను కూడా మీరు నిలబడలేరు. బాపుకు అన్నీ తెలుసు, అన్నీ చూస్తున్నారు అంటే మీరు నిలబడగలరా? లేదు కదా. ఏదైతే హద్దులో మీరు ఇరుక్కుపోయి ఉన్నారో దాని గురించి బేహద్ బాపు ఇక చెప్పటం అనేది కూడా ఇష్టం ఉండదు. అంతగా ఇరుక్కుపోయి ఉన్నారు పిల్లలందరూ కూడా. బాపు యొక్క దృష్టి అందరిపైన ఉంటుంది. అందరినీ చూసి నవ్వుతూ ఉంటారు కూడా. పిల్లలు ఏమేమి ఆటలాడుతూ ఉన్నారు అని అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. బ్రాహ్మణ జీవితం యొక్క విశేషతలను మీరు చెకింగ్ చేసుకోండి, స్వయం సంపన్నంగా తయారు చేసుకోండి. సదా మిమ్మల్ని మీరు సర్వశక్తులతోటి సంపన్నంగా మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మలుగా అనుభవం చేసుకోండి. బాపును సర్వశక్తుల యొక్క బండారా నిధి అంటారు. ఆ బాపు దగ్గర ఉన్న సర్వశక్తుల యొక్క బండారాకు వారసత్వానికి అధికారులుగా మీరు కండి. మొత్తం వారసత్వ రూపంలో ఇచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఖజానాను మీ తోడుగా ఉంచుకోండి. బాపు ఇచ్చింది పిల్లల కోసం, పిల్లలు సొంతం అయిపోతుంది. ఏ వస్తువైనా మీది తీసుకున్నప్పుడు, మీదిగా చేసుకున్నప్పుడు స్వతహానే జ్ఞాపకం ఉంటుంది. మీరు మీ దగ్గర ఏం వస్తువులు ఉన్నాయి? మీ దగ్గర శక్తులు ఉన్నాయి, అవినాశి ఖజానా ఉంది. ఏదైతే బాపు నుండి మీరు వారసత్వ రూపంలో పొందారో అవినాశిగా, అలాగా మీరందరికీ కూడా అర్థమవుతుంది.
కొందరైతే మరి లాక్కుంటారు, దోచుకుంటారు. అది మీ సొమ్ము కానిది, ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. అవినాశి ఖజానా కాదు. సదా అవినాశి ఖజానాను బాపు బేహద్ పిల్లలకి ఇస్తూ ఉన్నారు. పిల్లలు అన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారు. నేను అదే చెప్తున్నా. చూడండి పిల్లలు, ఇది బేసిక్ నాలెడ్జ్లో 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా అని ఏదైతే చెప్తూ ఉన్నారో అది కరెక్ట్ కాదు. ఇది మానవుల యొక్క బుద్ధిని హద్దులోకి తీసుకొని వెళ్ళి బుద్ధిని స్తబ్దంగా చేస్తూ ఉంటుంది. అసలు అర్థమే కావటం లేదు 5000 సంవత్సరాల డ్రామా ఎలా ఉంటుంది అని. చిన్న పిల్లలకు కూడా అర్థమైపోతుంది వరల్డ్ డ్రామా 5000 సంవత్సరాలు కాదు అని. సేమ్ యాజ్ it is ఊబహు రిపీట్ ఎలా అవుతుంది అని. చూడండి, ఒక ఈగ ఇక్కడి నుంచి అటు పోయింది అనుకోండి, మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత ఇలాగే వస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈరోజు మీరు సెంటర్కి వచ్చారు, మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత సెంటర్కి వస్తారు. అంటే ఇంకా కర్మభోగం ఏముంటుంది, కర్మయోగము ఏముంటుంది? ఈరోజు ఏదన్నా మరి యుద్ధం జరిగిందనుకోండి, కొట్లాడుకున్నారనుకోండి, ఏదన్నా రోగం వచ్చిందనుకోండి, దుఃఖం ఉందనుకోండి, మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత same as it is repeat అవుతుంది. అంటే మళ్ళా దుఃఖాన్ని మళ్ళా అనుభవించాల్సిందే కదా. ఇంకా పురుషార్థం చేసి లాభం ఏంటి? బాపు వచ్చారు అంటే లాభం ఇవ్వటం కోసం. ఇలాంటి డ్రామాని తండ్రి తయారు చేయరు. మరి కాలుడు భగవంతుణ్ణి ఏమంటారు అంటే, భగవంతుడు కాలుడు యొక్క పంజరం నుండి విముక్తి చేస్తారు, జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేస్తారు అని మురళీ పాయింట్ ఉంది. కాలుడు యొక్క పంజరం నుండి ఎప్పుడు విముక్తి పొందుతారు అంటే అమర్ లోకానికి వెళ్ళినప్పుడు, జన్మ మరణ చక్రంలోకి రానప్పుడు. మరి జన్మ మరణ చక్రంలోకి వస్తూ ఉంటే విముక్తి ఎక్కడ లభించినట్లు? నేనైతే మరి అర్థం కాకుండానే విధంగానే నడుస్తున్నారేంటి అనిపిస్తూ ఉంటుంది బీకే వాళ్ళని చూస్తూ ఉంటూ ఉంటే. పిల్లలు అర్థం చేసుకోవటం లేదు, ఏం చేస్తాము? వాళ్ళ గురించే బాపూజీ చెప్తున్నారు, మా చెప్తున్నారు. ఇది బేహద్దు పిల్లల కొరకైతే కానే కాదు, అందరి గురించి నేను చెప్తూ ఉన్నాను. ఇది అవ్యక్తవాణిలో కూడా చెప్పారు. అది ఎంతవరకు రాంగ్ ఉందో మీకు తెలిసిపోతూ ఉంది. నేను బేహద్దు పిల్లలకి చెప్తున్నాను, బుద్ధిలో నుంచి 5000 సంవత్సరాల డ్రామా యొక్క పరదాను తొలగించేయండి. 5000 సంవత్సరాల వరల్డ్ డ్రామా కాదు. సైన్స్ వాళ్ళు అసత్యమైన ప్రపంచం అన్నారు. అన్నీ కూడా శాస్త్రాల్లో అసత్యంగానే ఉన్నాయి. బ్రహ్మ మరి ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీకు తెలుసు కదా. మరి బ్రహ్మపురిలో ఒక సెకండ్ ఉంటే కింద కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతుంది, యుగాలే మారిపోతూ ఉంటాయి. అది శాస్త్రాల్లో ఉన్న మాటే. ఆ మాటలన్నీ తీసేసి 5000 సంవత్సరాల డ్రామా అన్నారు. ఇదంతా కూడా జూట్ అన్నట్టేగా, అసత్యం అన్నట్టే కదా. ఇలా చెప్పి మనుషుల యొక్క బుద్ధికి తాళం వేసేశారు. ఆలోచించనీయకుండా, విచారసాగరం మతనం చేయకుండా, సనాతన ధర్మం వేదాలు శాస్త్రాల వైపు వెళ్లకుండా చేసేస్తూ ఉన్నారు బీకే వాళ్ళు. 5000 సంవత్సరాల తర్వాత ఇలాగే పేదరికంగా ఉంటాము, మళ్ళీ అడుక్కునే వాళ్ళు అవుతాం, గురుద్వారం మందిరంలో లైన్లో క్యూలో నిలబడాలి, మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత ఇలాగా ఉంటాము అంటే ఈ పురుషార్థం చేసి లాభం ఏంటి? ఆలోచించుకోండి కొద్దిగా. బాపు వచ్చిందే మరి పూర్తిగా అన్నిటి నుండి విముక్తి చేయటానికి. ఇప్పుడు 83 సంవత్సరాల నుంచి బీకే వాళ్ళు చాలా కష్టపడి తప్పిస్తూ తప్పిస్తూ మరి భగవంతుడు వచ్చాడని చెప్పి వాళ్ళు పొందింది ఏంటి? ఏమీ లేదు. శివుణ్ణి ఒప్పుకుంటున్నారు. మరి శివుడైతే మరి జన్మ మరణ చక్రంలో ఇరికిస్తాడా? 5000 సంవత్సరాల డ్రామాలో ఆయన ఇరుక్కుపోతాడా? బేహద్ కళా బ్రహ్మాండం యొక్క అంశం మాత్రమైనదే ఈ బ్రహ్మాండము. ఈ బ్రహ్మాండాన్ని రచించిన శివుడు. మరి అంశంలో ఈ పవర్ ఏముంటుంది? ఒక శివుడు అంటూ ఉంటారు. శివుడు అంటే ఏంటి? ఇసుక రేణు అంతా. ఈ సైన్స్ వాళ్ళు కూడా ప్రూఫ్లు ఇస్తూ ఉన్నారు చూడండి. ఎన్ని యూనివర్సులు ఉన్నాయి అంటే సముద్రపు ఒడ్డున ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అంటే ఒక్కొక్క బ్రహ్మాండము ఒక్కొక్క ఇసుక రేణువు అన్నట్టే కదా. మనము ఇండైరెక్ట్గా, వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తే మనం డైరెక్ట్గా శివుడు అంటే ఒక అంశ, లాస్ట్ యూనిట్ అని చెప్తున్నాము. మరి ప్రపంచం మొత్తం జూట్ అని అంటానికి వీల్లేదు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ ఎప్పుడు తయారైనవి, ఎవరు తయారు చేశారు అని అడిగామనుకోండి ఎవరినన్నా, జవాబు లేనే లేదు, ఆలోచనే చేయరు. అటువంటి వాళ్ళని చూస్తే నాకు జాలి కలుగుతుంది. ఇంత కష్టపడి జీవితాన్ని త్యాగం చేసి తపస్సు చేసి మరి సంస్థలో నడుస్తూ ఉన్నా కూడా same as it is drama కోసమా, 5000 సంవత్సరాల కోసమా? కాబట్టి పిల్లలు మీరందరూ కూడా యథార్థాన్ని తెలుసుకోండి. పరం శాంతి అని మాట్లాడండి. పరం శాంతి, పరం శాంతి అంటే బేహద్దు కళ పరం శాంతి అనేది మీకు లభిస్తూ ఉంటుంది. పిల్లలందరూ కూడా పరం శాంతిమయం అవుతారు. బాపూజీ ఏదైతే మంత్రం ఇచ్చారో, దాదాజీ చెప్పిన మంత్రం ఏదైతే ఉందో అది మీరందరూ కలిసి అంటే ఈ ప్రపంచమే పరం శాంతిమయం అవుతూ ఉంటుంది. పరం శాంతి మంత్రం చాలా పరివర్తన మంత్రం, త్వర త్వరగా పరివర్తన అవుతుంది, వినాశనం అనేది కాదు. వినాశనం మంచిదా, పరివర్తన మంచిదా? మీరు చెప్పండి.
పిల్లల్ని ఎవరన్నా అడిగారనుకోండి, వినాశనం అనే మాట బాగాలేదు, పరివర్తన అవ్వటం బాగుంది అంటారు. పరివర్తనని ఎవరైనా కోరుకుంటారు, మార్పు కోరుకుంటారు కదా. మృత్యులోకం నుండి అమరలోకంలోకి పరివర్తన కావాలి. ఎవరు చనిపోవాల్సిన అవసరం లేదు. ఆత్మ అజర్ అమర్గా ఉంటుంది, అమర్లోకానికి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ మృత్యులోకంలోకి వచ్చేది లేదు, మృత్యులోకము తయారు అయ్యేది లేదు. కాలుడు యొక్క పంజరం నుండి విముక్తి ఇచ్చేవాడినే భగవంతుడు అని అంటూ ఉంటారు. ఇక జన్మ మరణ చక్రంలోకి వచ్చేది లేదు. అందుకని ఈ డ్రామా మరలా రిపీట్ కాదు. అన్నిటి నుండి విముక్తి లభిస్తుంది. కర్మబంధనాల నుండి, వికారాల నుండి, పంచతత్వాల నుండి, విషయ వికారాల నుండి విముక్తి. అమరలోకంలో పరం తత్వాలలో ఈ ప్రపంచంలాగా అక్కడ ఉండనే ఉండదు. కాబట్టి ఏదైతే నేను ఈ మెసేజ్ ఇవ్వాలనుకున్నానో ఇది అందరి యొక్క బుద్ధి ఓపెన్ అవ్వటానికి, వాళ్లకు మాయ పొరలు తెర అడ్డుకున్నది, దాన్ని ఓపెన్ చేస్తేనే, దాన్ని తొలగిస్తేనే ముందుకు వెళతారు. బేహద్ దాదాజీని గుర్తించండి, రాబోయేటువంటి సమయాన్ని ఏంటో గుర్తించండి. బాపు ప్రత్యక్షత అయితే తప్పకుండా మరి సమయం సమాప్తమైపోతూ ఉంటుంది. సమయానికి ముందే గుర్తించండి, భాగ్యాన్ని సంపాదించుకోండి. అందుకే నేను పిల్లలకి మెసేజ్ ఇవ్వాలనుకుంటూ ఉన్నా. హద్దులో వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ మెసేజ్ తెలుసుకున్న వెంటనే యథార్థాన్ని గుర్తించండి. రెండే రెండు మాటలు మీకు నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి హద్దు ఆర్ బేహద్దు ఏంటో గుర్తించండి. సర్వుల కళ్యాణం కోసం ఏదైతే ఉందో దాన్ని మాట్లాడండి. విశ్వ కళ్యాణం కోసం పురుషార్థం చేయండి. విశ్వ పరివర్తన అనేది కండి. పరివర్తన ఏదైతే బాపూజీ చెప్పారో విధి, అది పరివర్తన అనేది తప్పకుండా అవుతూ ఉంటుంది. చిన్న టార్చ్ కాదు ఇది, బ్యాటరీ కాదు, ఆత్మ బేహద్దు ప్రొజెక్టరు పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కరెంటు తోటి నడుస్తూ ఉంటాయి. Almighty authority power house, light house. మరి ఆ లైట్ హౌస్ తోటి పిల్లలు కనెక్షన్ జోడిస్తే ఆత్మలో పవర్ వస్తుంది. ఆ యొక్క పాయింట్ మీకు అర్థమవుతూ ఉంది. మీరు మాస్టర్ పవర్ హౌస్గా, లైట్ హౌస్గా అవుతారు. కాబట్టి బాపూజీ చెప్పినటువంటిది ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్, ఆత్మలో పాయింట్ అని భావించండి. ఆత్మ మస్తిష్కంలో మరి ఆత్మ ఎక్కడైతే ఉందో అది ఆత్మ పరం లైట్ స్వరూపంలో ఉంది అనుకోండి. పరమాత్మ బాపూజీని, బేహద్ దాదాజీని బేహద్ కళ పరంధామంలో ఉన్నట్లు జ్ఞాపకం చేయండి. లైట్ హౌస్ తోటి కనెక్షన్ ఉంటే మీ ఆత్మలో లైట్ అనేది వస్తూ ఉంటుంది. మన ఆత్మ లోపల లైట్ నిండుతుంది. మన బాడీ కూడా పరివర్తన అవుతూ ఉంటుంది. కరెంటు మనతో పాటు వస్తూ ఉంటుంది. బేహద్దు కళ పరంధామము. బేహద్దు కళలో బేహద్దు అయస్కాంత శక్తి అనేది ఉంది. ఈ అయస్కాంత శక్తి మన ఆత్మ లోపలికి వస్తూ ఉంటుంది. తప్పకుండా అప్పుడు పరివర్తన అవుతుంది. అమరలోకంలోకి వెళ్ళిపోతూ ఉంటాము. జన్మ మరణ చక్రం నుండి వచ్చేది లేదు. సదా కోసం అవినాశి అమరలోకంగా ప్రపంచాన్ని తయారు చేయటం కోసం బాపు నిమిత్తమై ఉన్నారు. పిల్లల్ని నిమిత్తం చేస్తూ ఉన్నారు. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము, మరలా మా ఇచ్చేటువంటి దివ్య సందేశాల్లో అవ్యక్తవాణిలు, సాకార మురళీల యొక్క సారాంశమును చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, నమస్తే.